హాయ్ అందరికీ, welcome to Maa Indradhanasu. Good morning అండి. ఈరోజైతే పూలన్నీ ఎర్లీ మార్నింగ్ కోస్తున్నాను. చూస్తున్నారు కదా, మంచు కూడా పడుతుంది. సండే అయినా సరే లేచానమాట. సండే నార్మల్గా అయితే లేవనండి. ఇప్పుడు మనకి శ్యామల నవరాత్రులు కదా, అమ్మవారికి పూజ కోసం అయితే లేచాను. లేచి ఫస్ట్ అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఈ వర్క్స్ అన్నీ చేస్తున్నాను. బిఫోర్ డే అంతా కూడా క్లీనింగ్ అది అంతా కంప్లీట్ అయిపోతుందండి. కంప్లీట్ అయితే ఇక మార్నింగ్ వచ్చేసరికి పాప ఈరోజు సండే కదా ఇంట్లోనే ఉంది. దేశు దేశు ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా ఉర్లీలో సెట్ చేసింది. టూ వైప్స్ కూడా, రెండు వైపులా కూడా ఉర్లీలు ఉంటాయండి. రెండు వైపులా కూడా ఇలా చక్కగా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఒకవైపు పెయింట్తో ఉంటుంది, ఒకవైపు ఇలా పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి టీ అయితే పెట్టాను. టీ తాగేసి మా వారైతే బయటకు వెళ్ళిపోయారండి. ఇక్కడ మా రిలేటివ్స్కి మ్యారేజ్ అనమాట. అందువల్ల వాళ్ళ పాపకి ఇన్విటేషన్స్కి ఇవ్వడానికి కొంచెం హెల్ప్గా ఉంటుందని వెళ్ళారు. ఇక బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి నాకు పిల్లలకే చేశాను. పెసరట్టు సింపుల్గా వేసేసుకున్నాము. ఇక కోకోనట్ అండ్ పల్లీ చట్నీ అయితే చేశాను. మా వారు ఉంటే టూ చట్నీస్ అవి చేస్తూ ఉంటాను. తను లేరు కదా, ఇక పిల్లలు నేను సింపుల్గా ఒక చట్నీ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. ఈరోజు సండే కదండి, పిల్లలకి హెయిర్కి అయితే కొంచెం కేర్ తీసుకుంటూ ఉంటాను. ఈరోజు నైటే నేను నానబెట్టేశానండి మెంతులు, కొంచెం ఉసిరికాయలు నానబెట్టాను. ఇలాగే అంటే వీక్లీ ఇదే వేస్తానని ఏముండదండి. ఒక్కొక్కసారి మందారకు వేస్తాను, ఒక్కొక్కసారి ఆనియన్ పేస్ట్ వేస్తాను, ఇలా కూడా వేస్తూ ఉంటాను అనమాట రెగ్యులర్గా. ఇలా ఏదో ఒకటి వేస్తూ ఉంటే పిల్లల హెయిర్ అనేది ఎక్కువ ఫాల్ అవుతుందండి, చాలా ఎక్కువగా. అందువల్ల కంట్రోల్ అవుతుంది కదా అనేసి ఇలా కొంచెం పెరుగు వేసి చక్కగా పేస్ట్ అయితే చేసేసాను. ఈ పెరుగు వేయడం వల్ల ఏంటంటే డాండ్రఫ్ అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడు మనకి ప్రజెంట్లో సిచ్యువేషన్స్లో పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, డాండ్రఫ్ ఎక్కువగా ఫామ్ అవుతుంది. అందువల్ల డాండ్రఫ్ లేకుండా కూడా ఉంటుందనేసి ఇక మార్నింగ్ పూజ అది కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ నైటీ వేసేసుకున్నాను. ఎందుకంటే ఇక హెయిర్కి ఇది ప్యాక్ వేసుకుందాము అనేసి పిల్లలకి వేసినప్పుడే నాకు వేసుకుంటానండి, లేకపోతే నాకైతే అంతలా అనిపించదు అనమాట. అంటే వేసుకోవాలి ప్యాక్స్ అవి అని ఉండదు. వాళ్ళకి వేసినప్పుడు అయితే నేను వేసుకుంటాను. అందుకే నైటీ వేసేసుకొని చక్కగా రిమైనింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వలేదండి, పూజ ఒకటే చేశాను. అందువల్ల ఈరోజు చాలా వర్క్ అయితే ఉంది. ఇక నా మళ్ళీ నైటీ చేంజ్ అయితే చేసుకున్నాను. ఇక దేశుకు ఫస్ట్ వేసేసాను. దేశు హెయిర్ కొంచెం లాంగ్గా ఉంటుంది కదా, దేశుకు వేసాను. ప్రణవికి కూడా హెయిర్ లాంగేనండి, కానీ నేను కట్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇద్దరికి కూడా జడ వేయడం చాలా డిఫికల్ట్ అవుతుందండి ఎర్లీ మార్నింగే. ఇంకా మా అత్తయ్య ఒక్కొక్కసారి సహాయం చేస్తారు, హెల్ప్ చేస్తారనమాట. జడ వేస్తూ ఉంటారు చిన్న పాపకి. ఇద్దరికి ఒకే టైంలోని ఇక తను కాలేజ్కి తను స్కూల్కి వెళ్తుంది, అందువల్ల కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. ఇక ప్రణవికి అయితే వేసాను. ఇక మనం ఎప్పుడైనా సరే ప్యాక్స్ వేసుకున్నప్పుడు చాలామంది చిగుర్లకు వేయరండి. చిగుర్లు కూడా కూడా వేస్తే స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు ఉండవన్నమాట, హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది.
నేను ముందే వేసేసుకున్నానండి. వాళ్ళకి హెయిర్ ప్యాక్ వేసిన తర్వాత మంచిగా హ్యాండ్స్ అవి వాష్ చేసుకున్నాను. ఇక కేచప్ కోసం టమాటోస్ తీసుకొచ్చాను కదండి, సగం కోసేసి పచ్చడి కోసం ఎండబెడుతున్నాను. ఇంకా రిమైనింగ్ ఇవి వచ్చేసరికి కేచప్ కోసం అయితే చేస్తున్నానండి. ఇవన్నీ కూడా బొడ్లు అవి తీసేసి, బొడ్లు ఉంటే బేగా కేచప్ స్పాయిల్ అయిపోతుందండి. అందువల్ల ఇలా టమాటోస్ అన్నీ కట్ చేసేసి కుక్ చేస్తాను. ఈరోజు చాలానే వర్క్స్ ఉన్నాయండి. ఇంటికి గెస్ట్ వస్తారు, అదేవిధంగా హాస్పిటల్కి దేశం తీసుకెళ్ళాలి. కొంచెం ఇయర్లో వ్యాక్స్ ఎక్కువైంది, అది తీయించాలన్నమాట. ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. ఈ టమాటో కెచప్ ఉడికించడం అయితే టమాటో స్పాయిల్ అయిపోతే అని ఉడికిస్తున్నాను. ఇక రేపటి వీడియోలోనే నేను ఇదైతే పోస్ట్ చేస్తానన్నమాట. ఇక రిమైనింగ్ టమాటోస్ కొన్ని ఉంచేసానండి, ఒక త్రీ కేజీస్ ఫోర్ కేజీస్ వరకు. ఇవి టమాటో ఒరుగుల కింద చేద్దాము అనుకుంటున్నాను. నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎప్పుడు టమాటో ఒరుగులు అవి చేయను. కానీ ఇవైతే చాలా ఎక్కువగా టమాటోస్ తెప్పించేసాను కదా, కేచప్ అవి చేసినా సరే రిమైనింగ్ ఇవి ఒరుగుల కింద చేద్దామనేసి. ఇక్కడ నెక్స్ట్ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేస్తున్నానండి. ఇక వీడియో అయితే షూట్ చేయలేదు, ఒకవేళ మీరు కావాలి అనుకుంటే నేను నెక్స్ట్ టైం అయితే పోస్ట్ చేస్తానండి. ఇంట్లో మనం చేసుకునే డ్రై ఫ్రూట్ లడ్డూలో మనకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటాయండి, డేట్స్ తక్కువగా ఉంటాయి. ఇది డయాబెటిక్కి చాలా మంచిదన్నమాట. డేట్స్ కూడా ఎక్కువగా తీసుకోకూడదండి. ఇలా చేసి నేను వీక్లీ పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఏదో సమ్ లడ్డు అనమాట, సెసమే సీడ్స్ కానీ లేదా మనకి ఇవి కానీ ఏవో ఒకటి. ఎక్కువగా డేట్స్ అయితే యూస్ చేస్తాను. నెక్స్ట్ లంచ్ రెసిపీ కోసం అయితే సింపుల్గా బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా కొంచెం స్పైసెస్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీంట్లోనే ఇక ఆనియన్, అదేవిధంగా గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఎక్కువగా మసాలా వేసినా సరే బిర్యానీ అంత టేస్టీగా ఉండదండి, అలాగని తక్కువ వేసినా సరే బాగోదన్నమాట. మనం నేనైతే ముందుగానే కొంచెం స్పైసెస్ వేసి మసాలా అయితే సారీ రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇక దీంట్లోనైతే నేను చక్కగా ఇవన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. పిల్లలు ఉంటారు కదండి, ఈరోజు ఏదైనా సంథింగ్ స్పెషల్గా అడుగుతారు. అందులో శ్యామల నవరాత్రులు, అందువల్ల నేను నాన్ వెజ్ ఎలాగా ప్రిపేర్ చేయను కదా, సండే కదా, అందువల్ల ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ అయితే వన్ ఫ్లవర్ వేసేసాను. తర్వాత కారం, ఉప్పు, గరం మసాలా మూడు వేసేసాను. లైట్గా వేయాలండి సాల్ట్ అయితే. ఇక దీంట్లో టమాటా ప్యూరీ వేసేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. బిర్యానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ధనియా పౌడర్, జీరా పౌడర్ ఏమి వేయను నేను, ఓన్లీ బిర్యానీ మసాలా వేస్తాను. తర్వాత దీంట్లోనే కొంచెం చక్కగా పెరుగు వేసేసి అదంతా చక్కగా అయిపోయే వరకు మనం ఉంచాలి. ఇలా కుర్మాలాగా అయిన తర్వాత హాఫ్ గ్రేవీ తీసేసాను. దీంట్లో ఆల్రెడీ కుక్ చేసిన బాస్మతి రైస్, ఆల్రెడీ అందరికీ బిర్యానీ రెసిపీ వచ్చే ఉంటుందండి. హాఫ్ బాయిల్ చేసిన బాస్మతి రైస్ని వేసేసాను. అలాగే దానిపైన ఇంకొంచెం కర్రీ వేసేసాను అనమాట. కర్రీ వేసేసి మిగిలిన రైస్ కూడా వేసేసాను. కావాల్సితే ఇందులో మీరు బ్రౌన్ ఆనియన్స్, అండ్ ఆల్సో కొరియాండర్, ధనియా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం నేనైతే బిర్యానీ మసాలా వేసి సింపుల్గా కుక్కర్ లిడ్ పెట్టేసి సిమ్లో అయితే పెట్టేశానండి. ఒక విజల్ వచ్చే వరకు వదిలేశాను. చాలా బాగుంటుందండి, పొడి పొడిగా హోటల్ స్టైల్ కన్నా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంటుంది. బిర్యానీ మసాలా కూడా నేను ఇంట్లో చేసిందేనండి. ఇంట్లో చేసుకుంటే మనకి ఏంటంటే ఏది ఎక్కువగా వేయాలి, ఏది తక్కువగా వేయాలో తెలుస్తుంది. బాగుంటుంది గుమగుమలాడుతూ బిర్యానీ అయితే. నేను ఇందులో ఇలాచీ ఎక్కువగా వేస్తానండి. ఇంకా స్పైసెస్ అవి ఎక్కువగా వేయను అనమాట. ఇలాచీ కొంచెం ఎక్కువగా వేస్తే బాగుంటుంది బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సొంటు, కొంచెం ఇవన్నీ కూడా వేస్తాను. ఒకవేళ కావాలి అంటే బిర్యానీ మసాలా కూడా రెసిపీ అయితే షేర్ చేస్తానండి. అందరికీ వచ్చిందే కదా, ఇప్పుడు బోల్డ్ వీడియోస్ ఉంటున్నాయని నేను షేర్ చేయలేదు. ఇంకా ఇలా సింపుల్గా మనం ఒక టెన్ మినిట్స్లో నిజంగా బిర్యానీ అయితే అయిపోతుందండి. ఒక స్టవ్ మీద రైస్ పెట్టేసి ఒక స్టవ్ మీద ఇలా పెట్టేసుకోవచ్చు. ఇక అందరికీ కూడా సర్వ్ చేస్తాను. మా వారికి అయితే ఆమ్లెట్ వేసాను. తనకైతే కొంచెమైనా నాన్ వెజ్ ఉండాలి. అయితే తనకి ఇక నైట్ కూడా నేను పూజ చేసుకునేటప్పుడు కంపల్సరీగా స్నానం చేసే దేవుడి మందిరంలోకి వెళ్తానండి. దేవుడి మందిరం సపరేట్గా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే ఓన్లీ కచంబర్ వేసి పెట్టేశాను. నేను కూడా కచంబర్ లేకుండా తినేసాను అనమాట. ఇంకా నాకు కచంబర్ అంటే నచ్చదు. ఇక గిన్నెలు అవి తోమేశాను. ఇక ఈరోజు సండే కదా, ఈరోజు పడుకోవడానికి అయితే అవ్వదండి. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా. స్నాక్స్ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పొటాటోస్ బంగాళదుంపల్ని మంచిగా ఇలా తురిమేసానండి. తురిమేసి కొంచెం కొంచెంగా అంటే బాగా వాష్ చేస్తాను అనమాట. వాష్ చేసి దాన్ని ఆ ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఆ తురుముని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుందండి. ఆలు బూంజియా అంటాం కదా, దా అదనమాట రెసిపీ. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఫస్ట్లో ఫ్లేమ్ నుంచి ఆ ఫ్లేమ్ అలాగా ఆయిల్ కొంచెం లో టెంపరేచర్లో ఉంటుండగా అలా ఫ్రై చేస్తే మనకి మంచి కలర్ వస్తుంది. హై ఫ్లేమ్లో ఎప్పుడూ ఫ్రై చేయకూడదండి అటువంటివి పొటాటోస్ అవి. తర్వాత ఇవైతే సేవ్ చేస్తున్నాను అనమాట. సేవ్ ఏంటి కాదండి, మనం శనగపిండి కొంచెం ఉప్పు, అదేవిధంగా ఒక్క టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక కప్పు శనగపిండికి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసి ఉప్పు వేసి కలిపేసి కొంచెం గట్టిగా సేవ్ మిక్సర్ అయితే వేసేసాను. ఇక్కడ పొటాటోస్ కూడా ఫ్రై చేస్తాను. ఇవన్నీ కూడా ఇదేనండి ఆ పిండి, అదే నేను సేవ్ మిక్సర్ చేసింది. అంటే వన్ స్పూన్ బియ్యపిండికి ఒక పెద్ద కప్పు శనగపిండి వేసుకుంటాను. కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసాను చపాతీ పిండిలా. అదే పిండి కొంచెం ఉంచేసి ఇలా పిజ్జా కట్టర్తో స్లైడ్స్ చక్కగా రిబ్బన్ పకోడీ అంటాం కదండి, అలా చేస్తున్నాను అనమాట. రిబ్బన్ పకోడీ నార్మల్గా అయితే మనం మౌల్స్లో పెట్టి చేసుకుంటామండి. నేనైతే ఇలా సింపుల్గా చేసేస్తాను. పిల్లలకి మిక్సర్ చేద్దామని ఇవన్నీ చేస్తున్నాను అనమాట. మిక్సర్ అదేవిధంగా ఆలు బుంజియా చేస్తాను, మిక్సర్ చేశాను, అదేవిధంగా సేవ్ చేశాను. ఈ త్రీ రెసిపీస్ చేశానండి. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చేశాను కదా. స్వీట్ కావాలి అంటే అవి తింటారు, ఒకవేళ హాట్ కావాలి అంటే ఇటు ఇవి తీసుకుంటారనమాట.
ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి బాగుంటుందండి. ఇది మనకి ఒక పూట పని అండి, కానీ మనకి హెల్తీగా పిల్లలైతే తింటారనమాట. సేమ్ ఆయిల్లోనే గ్రౌండ్ నట్స్ కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ లేకుండా కూడా గ్రౌండ్ నట్స్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఆయిల్లో ఫ్రై చేస్తే మన క్షణాల్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసి ఇవి ఆలు భుంజియాలో వేసేస్తున్నాను. ఎక్కువగా పిల్లలు చిప్స్ ఇష్టపడుతూ ఉంటారు కదండి, అందుకని ఇలా మనం అప్పుడప్పుడు చేస్తే, ఇవి చాలా తక్కువ చేశానండి. ఇవి కొంచెం పెట్టినా పిల్లలు ఇష్టపడి తింటారనేసి ఇంకా ఫ్రూట్స్ అయితే ఎక్కువగా ఇస్తూ ఉంటాను. ఇలాంటివి కూడా చేస్తాను. కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి వేసేసాను. వేసేసి చక్కగా కలిపేసాను అనమాట. చల్లారిన తర్వాత ఇది మనం బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చూపిస్తానండి. ఇదైతే మనకి రెడీ అయిపోయింది. కావాలి అంటే మీరు దాంట్లో చాట్ మసాలా అలా ఏమైనా స్పైసెస్ వేసుకోవచ్చు. ఇక నేను ఈ ప్లేట్లోనైతే కొంచెం రిబ్బన్ పకోడీ వేసాను. అదేవిధంగా సేవు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి మంచిగా దంచి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీంట్లో నేను పల్లీలు కూడా వేసేసాను. పల్లీలు వేడిగా ఉన్నాయి కదండి, దానిపైన వెల్లుల్లిపాయలు పొట్టు తీసి దంచేసి వేసాను. ఇక వేపిన శనగపప్పు ఒకసారి నూనెలో వేసి కొంచెం ఫ్రై చేసేసి అవి కూడా వేసాను. ఇక అటుకులు అయితే ఫ్రై చేస్తున్నానండి. అటుకులు కూడా ఫ్రై చేసి చక్కగా మనం తీసేసుకోవాలి. మనం అటుకులు కూడా కొంచెం చక్కగా అంటే లైట్గా వేగిన తర్వాత తీసేసుకోవాలండి. పువ్వులా వేగిపోతే ఒకసారి వేస్తే, మరీ ఎర్రగా వేగితే మనకి మిక్సర్ మంచి కలర్లో ఉండదు. ఇలా ఉప్పు కారం వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక నేను ఈవినింగ్ అయితే పూజ కోసం రెడీ అయిపోయాను అనమాట. అంటే స్నానం చేస్తాను. ఇక ఇప్పుడైతే ఇవన్నీ కూడా నేను మిక్సర్లు ఇవన్నీ కూడా తెచ్చేసి కిచెన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా చల్లారి ఉంటాయి కదా అని చెప్పేసి ఇక నేనైతే స్టోర్ చేసుకోవడానికి అయితే చూస్తున్నాను. స్నానం చేసి ఇప్పుడైతే ఇల్లు అది తుడుస్తానండి. తుడిచేసి చక్కగా మళ్ళీ పూజ అయితే చేసేసుకుంటాను. శ్యామలా నవరాత్రులు కదండి, నార్మల్గా అయినా సరే కంపల్సరిగా దీపారాధన అయితే ఈవినింగ్ మార్నింగ్ చేస్తానండి నేను రెగ్యులర్గా. నేను వీలు కాకపోయినా పిల్లలు కానీ మా వారు కానీ ఎవరొకరు చేస్తూ ఉంటామన్నమాట. ఇక ఇవన్నీ కూడా నేను గ్లాస్ బాటిల్స్లోనే ఎక్కువగా స్టోర్ చేస్తూ ఉంటాను. ప్లాస్టిక్ కంటైనర్స్ మంచివి కాదు కదా అని చెప్పేసి ఎక్కువగా వీలైనంత వరకు గ్లాస్ బాటిల్స్ వాడుతున్నాను. అసలు ప్లాస్టిక్ అంతా కూడా తీసేద్దాము అనుకున్నాను, కానీ ఏవో కొన్ని ఉండిపోతున్నాయండి. అలా అనుకుంటాం కానీ అన్నీ కూడా పడేయలేము కదా. ఇది మిక్సర్ అనమాట, అన్నీ కూడా వేసిన మిక్సర్. దీంట్లో కావాలి అంటే సోంపు పౌడర్ వేసుకోవచ్చు, కాజు ఫ్రై చేసి, అదేవిధంగా రైజన్స్ జీరా క్రిస్మస్ ఫ్రై చేసి వేసుకోవచ్చు. నేను పోయిన వారం అయితే ఆ మిక్సర్ చేశానండి, అందుకే ఇదైతే ఇప్పుడు చేస్తున్నాను. ఇదంతా సేవ్ అనమాట. సేవ్ కానీ లేదా మనకి ఆలు బుంజియా కానీ త్వరగా అయిపోతాయి. ఇక రిబ్బన్ పకోడీ అయితే ఈవినింగ్కి అయితే పెట్టేస్తానండి పిల్లలకి, అందుకే అవి అయితే నేను పక్కన పెట్టేశాను. ఇక ఇవన్నీ కూడా బాటిల్స్ అవి కూడా ఎక్కడివక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా వారానికి ఒక్కసారి చేసుకున్నాం అనుకోండి, పిల్లలకి స్నాక్స్కి వెతుక్కోకుండా చక్కగా ఏది కావాలంటే అది పెట్టేయచ్చు. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఇటువంటివి పెడితే. అలాగే ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా మంచివే, ఒక్కొక్కసారి అయినా తింటారు కదండి పిల్లలు. మనం తినకూడదు కానీ పిల్లలకు కొంచెం కొంచెంగా పెట్టవచ్చండి. మరీ ఫాస్ట్ ఫుడ్కి వెళ్ళకుండా హోమ్ మేడ్ ఫుడ్స్ ఏవైనా సరే చక్కగా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను రిబ్బన్ పకోడీతో ఈ గోవా కూడా పిల్లలకు కొంచెం కొంచెం గోవా మా వారికి పిల్లలకి, మా వారు కూడా వచ్చారు, తనకి పిల్లలకి పెడతాను ఇవి అవి కలిపేసి. చూసారు కదండి సండే అంత బిజీగా ఉంటాను. ఇక నైట్కి అయితే ఇప్పుడైతే పూజ చేసుకోవాలి, ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాలి, చాలా పని ఉందండి. ఈ వ్లాగ్ అయితే ఇంత టైం చేసిన ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching this video.